ఎవరు నాయనా నీవు ఎందుకింత ఆవేదన పడుతున్నావు జీవిత పరమార్థం తెలుసుకోలేక ఆర్తి పడుతున్న అంధం జీవితానికి పరమార్థం తుకున్న వెళ్ళిపోతున్నావా లేదా స్వామి వేద వేదాంగాలు మెరిగిన మహర్షులు దేశ దేశాలు జయించిన చక్రవర్తులు లేదా సాదా అంతా పుట్టి మరణిస్తున్నారు మీరంతా మరణించిన తర్వాత ఏమవుతున్నారు స్వామి పిచ్చివాడ లోకమంతా ఈ శరీరంతో జీవించి సుఖించాలని తాపత్రయపడుతుంటే మరణించిన తర్వాత ఏమవుతారనే విచారం నీకెందుకు ఆ విచారం వదలుకో నీకు అష్టైశ్వర్యాలు కలిగే మార్గం చూపిస్తాను అనుభవించి వద్దు స్వామి అవన్నీ అనుభవించి క్షణికములని క్షుద్రములని తెలుసుకున్నాను వాటిపై నాకు వాంచలేదు నన్ను వాంతున్న ప్రశ్న ఒక్కటి మనం ఎక్కడి నుంచి పుడుతున్నాం ఎక్కడికి పోతున్నాం ఈ సందేశం నివారించింది ఈ రహస్యం తెలుసుకోవటానికి దేవతలకే సాధ్యం కాలేది మానవులకు సాధ్యమవుతుందా మీ వంటి మహానుభావులే సాధ్యం కాదంటే మాకు దిచ్చెవర స్వామి నేను ఈ దుఃఖ బాధనమైన సంసారంలో కృషించి జనన మరణ ప్రవాహంలో కొట్టుకుపోవలసిందేనా మానవుడికి తరుణోపాయం లేదా స్వామి లేకేన్నాయనా ఉంది ఈ శరీరం విద్యా విద్యలు రెంటితోనూ పుట్టింది సంసార యాత్రకు మోక్షయాత్రకు ఇదే సాధనం అవిద్యకే మోహితులమై కనిపించే ఈ జగత్తు సత్యము నిత్యము అనుకొని దుఃఖ సాధనులమై సావు పుట్టుకలకు మరిసారిలో తిరుగుతున్నాం ఇదంతా అనిత్యమని ఈ నాటకానికంతటికీ కారణమైన మహా చైతన్యం వేరే ఉందని అది నిత్యము ఆ తెలుసుకుని ఆత్మానుభవం పొందాలి అదే జీవిత పరమార్థం ఆత్మానుభవం ఎట్లా కలుగుతుంది స్వామి భక్తి మార్గంతో కొందరు జ్ఞాన మార్గంతో కొందరు సాధించారు కానీ జీవన్ముక్తికి రాజయోగమే సులభోపాయమని పెద్దల మతం రాజయోగం నాకెవరు ఉపదేశిస్తారు స్వామి ఆ సమయం వచ్చినప్పుడు పరమాత్మే సద్గురువుని వచ్చి ఉపదేశిస్తాడు కారు చీకటిలో దాడి తెలియక తికముక పడుతున్న నాకు వెలుగు అని మీరు లభించారు మీరే నా గురువు నా దైవం ఆ యోగ రోజు సత్య అతి గుప్తమైన ఆత్మవిద్యను నీకు బోధిస్తున్నాను సావధారుణమై కష్టాన్ని కట్టేస్తే కాని స్వర్ణం కానట్టు మనస్సును కట్టివేస్తే కాని సత్యము కనిపించదు మనస్సే మన బంధానికి మోక్షానికి కారణం మనస్సును స్వాధీనము చేసుకుంటే మనకు స్వాధీనము కాలిదే లేదు ఆ సాధనే యోగమంటారు సాంగ యోగాన్ని క్రమంగా సాధించి వృత్తుల నడచి సమాధి స్థిరుడమైనప్పుడు నీ మనస్సుకు అనంత శక్తి కలుగుతుంది అప్పుడు నీవు చేయలేని కార్యమే ఉండదు నిన్న ఇంతవరకు తన చేత చిక్కించుకొని ఆడించే ప్రకృతి నీ స్వాధీనమవుతుంది అంటే అదేనా స్వామి కాదు నాయన అది మోక్షానికి మొదటి మెట్టు ఆ అనంత శక్తి ప్రలోభానికి మోసపోక సుస్థిర చిత్రుడవై ధ్యానిస్తే స్వయం ప్రకాశము సచ్చికానందమయము శాశ్వతమూనైన స్వస్వరూపానుభవం కేవల జ్ఞానరూపంగా నీవు అనుభవిస్తావు తత్వమసి అయితే అది అప్పుడు ఒకటి అది రాజయోగ సాధన చేసి అఖండ బ్రహ్మానందానుభవం పొందు